telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మిలీనియం మార్చ్ని మరి యాదిలో ఈరోజు గుర్తు చేసుకుంటూ, గత స్మృతులను గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ఉద్యమకారులకు హామీ ఇచ్చిందో ఆ హామీని కూడా ప్రభుత్వానికి ఒకసారి గుర్తు చేయదలుచుకున్నాం. తప్పకుండా కాంగ్రెస్ ప్రభు పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో దానికి కట్టుబడి ఉందనే ఇప్పటికీ కూడా ఉద్యమకారులకి పూర్తి నమ్మకంతో ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా మంత్రివర్గ కార్యవర్గ సభ్యులందరికీ కూడా, ప్రభుత్వ అధికారులందరికీ కూడా మేము ఒకటే విన్నవిస్తున్నాం. దయచేసి ఈ అసెంబ్లీలోపు అసెంబ్లీలోనే ఒక ప్రకటన అనేది, స్పష్టమైన ప్రకటన ఒకటి ఇవ్వాల్సినటువంటి అవసరం మీ అందరి మీద ఉందనేది సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఉద్యమకారులకి మీరు మరిచిపోకుండా ఉద్యమం చేస్తేనే ఈ రోజు ఇంతమంది ఉద్యమకారులు ఉద్యమం చేసి ఆ రోజు telangana రాష్ట్రం ఏర్పడితేనే ఈ రోజు telangana సీఎంగా మీరు ఆ సీట్లో కూర్చున్నారు అనేది మేమందరం మరొకసారి గుర్తు చేయాలి గుర్తు చేయాలనుకుంటున్నాం. తప్పకుండా మీరు ఏదైతే ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీని అమలు చేసేంత వరకు కూడా telangana ఉద్యమకారుల ఫోరం ముందుండి పోరాటానికి కూడా మరి సిద్ధంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
చంద్రశేఖర్ ఒక నిమిషం మాట్లాడు. అన్న వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడు.
మరి తప్పకుండా రానున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లు, మరి అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ముందు రా రానున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన తీసుకొచ్చి ఉద్యమకారులని కనుక అసెంబ్లీలో ఒక స్పష్టమైన ప్రకటన మీరు చేయనట్టయితే మరి తప్పకుండా ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ నుంచే మరి ఉద్యమకారుల పవర్ ఏంటో కూడా చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై telangana.
అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.